అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం పోలీస్ స్టేషన్లో ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల ముందు యువతని మోసం చేసిన విధానం, ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి యువతని ఏ విధంగా మభ్యపెట్టి మోసం చేశారు, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే మెగా డిఎస్సి విడుదల చేస్తానని చెప్పి ఏ విధంగా మోసం చేశారు అనే విషయాలు పూర్తిగా పొందుపరిచి అధికారంలోకి వచ్చిన వెంటనే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి ప్రతి జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ యువతని ఏదైతే మాటిచ్చి మాట తప్పారో, అదే విధంగా మీరు ఒకసారి చూడొచ్చు, CMIE నివేదిక ప్రకారం 2019 ఏప్రిల్ నాటికి మన రాష్ట్రంలో 4.0% నిరుద్యోగత ఉంది. కానీ 2023 నాటికి 6.6 నిరుద్యోగ యువత పెరిగింది. అంటే జాతీయ స్థాయిలో చూసుకుంటే జాతీయ స్థాయిలో ఉన్న నిరుద్యోగ పర్సంటేజ్ కంటే మన రాష్ట్రంలో రెండింతలు పెరిగింది. పరిశ్రమలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు తీసుకొచ్చిన దాఖలాలు లేవు. ఉద్యోగాలు, ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేసినటువంటి దాఖలాలు లేవు. డిఎస్సీలు విడుదల చేయలేదు. ఈ నిరుద్యోగ యువతకి కనీసం ఏదైతే వాళ్ళ సొంతంగా ప్రోత్సాహకాలు అందించలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండి యువతను ఏ రకంగా వంచింది అనే దాని గురించి పూర్తిగా మేము ఆధారాలతో సహా సేకరించి ప్రతి స్టేషన్ పరిధిలోనూ కూడా ఈ ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా మనం ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలో అధికారంలోకి రావడం కోసం ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ పూర్తిగా నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసుకుంటూ, గతంలో మీరు ఒకసారి చూడండి, ఈ ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక ఈ 4.5 ఏళ్లలో సుమారు 21,575 మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఒక్కసారి ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరు అందరూ కూడా కమిషన్ల కోసం కక్కుర్తిపడి సుమారు 17 లక్షల కోట్ల పెట్టుబడి పెట్టేటటువంటి పరిశ్రమలు అన్ని కూడా పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా 2 సార్లు డిఎస్సి విడుదల చేసి 18,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఏదైతే ఈ మెగా డిఎస్సికి సంబంధించి, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసే విధంగా మండల జంగారెడ్డిగూడెం మండల తెలుగు యువత ఆధ్వర్యంలో ఈ రోజు లక్కవరం స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గతంలో IT అభివృద్ధిలో 34,000 ఉద్యోగాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఇచ్చాము. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 64,000 ఉద్యోగ అవకాశాలు కల్పించాము. కానీ అదే స్కిల్ డెవలప్మెంట్ ని అవినీతి చేశారని చెప్పేసి దాన్ని కనుమరుగుపరిచే పరిస్థితిని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా కార్పొరేషన్ నిధుల ద్వారా ఆర్థికంగా ముందుకెళ్లే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. కానీ ఇవన్నీ తీసివేయడం జరిగిందని, ఇవన్నీ కూడా వెంటనే విడుదల చేయని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.